ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను గోవాలో సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గోవాలో పీటీ వారెంట్ తీసుకుని ఆయన్ను హైదరాబాద్ కు తరలించారు. ఒక రహస్య ప్రదేశంలో జానీ మాస్టర్ను విచారిస్తున్నట్లు తెలుస్తోంది. మధ్యాహ్నంలోపు ఉప్పరపల్లిలోని కోర్టులో హాజరుపరచనున్నారు. మరోవైపు జానీ మాస్టర్ పై పోక్సో కేసు నమోదైంది. జానీ మాస్టర్ పై వచ్చిన లైంగిక ఆరోపణలు టాలీవుడ్ లో తీవ్ర దుమారం రేపుతున్నాయి. అతని దగ్గర పనిచేసే అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ జానీపై లైంగిక ఆరోపణల కేసు పెట్టడంతో పోలీసులు బిఎన్ఎస్ 376, 323, 506 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. గతంలో కూడా ఇలాంటి ఆరోపణలతో జానీ మాస్టర్ 6 నెలలు జైల్లో ఉన్నాడు. మహిళా కమిషన్లోనూ షేక్ బాషాపై ఫిర్యాదు నమోదైంది. ఈ మేరకు బాధితురాలితో కలిసి పలు మహిళా సంఘాల నాయకులు మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేశారు. తనపై జరిగిన లైంగిక వేధింపుల వివరాలతో 40 పేజీల లేఖను బాధితురాలు మహిళా కమిషన్ చైర్పర్సన్ కు ఇచ్చారు. మరోవైపు జానీపై పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. బాధితురాలు మైనర్ గా ఉన్నప్పటి నుంచే జానీ వేధింపులకు పాల్పడ్డాడని తెలియడంతో పోక్సో కేసు పెట్టారు. రైట్ గా ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు ఉచ్చు బిగుస్తున్నట్లు కనిపిస్తోంది. మరి కాసేపట్లో ఉప్పరపల్లిలోని కోర్టులో ఆయనను హాజరుపరచినట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే ఆయన పైన పోక్సో కేసు కూడా నమోదైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ప్రముఖ కొరియోగ్రాఫర్ అయినటువంటి జానీ మాస్టర్ కు ఉచ్చు బిగిస్తుందనే చెప్పాలి. అయితే ఈ క్రమం లోపల తన పైన లైంగిక అత్యాచార యత్నం కూడా చేశాడంటూ, ఆ లైంగిక దాడికి పాల్పడ్డాడంటూ అయితే రాయదుర్గం పోలీసులు బాధితురాలు ఫిర్యాదు చేసినట్టయితే తెలుస్తుంది. అయితే ఫిర్యాదు చేసిన అనంతరం రాయదుర్గం పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత కేసు నార్సింగ్ పోలీసుకు ట్రాన్స్ఫర్ చేశారు. నార్సింగ్ పోలీసుకు ట్రాన్స్ఫర్ చేసినప్పటి నుండి, పోలీస్ స్టేషన్ కు ట్రాన్స్ఫర్ చేసినప్పటి నుండి అయితే ఎవరైతే జానీ మాస్టర్ ఉన్నారో జానీ మాస్టర్ అప్పటి నుండి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని తెలుస్తుంది. ఆ విధంగా తన సొంతూరు అయినటువంటి నెల్లూరుతో పాటు హైదరాబాద్ లో కూడా పోలీసులు గాలింపు చేపట్టారు. గాలింపు చేపట్టిన నేపథ్యంలో పక్కా సమాచారంతో ఆయన యొక్క ఫోన్ సిగ్నల్ ఆధారంగా సిగ్నల్ ట్రేస్ చేసినటువంటి సైబరాబాద్ ఎస్ఓటి పోలీసులు అతను గోవాలో తన ఫ్రెండ్ దగ్గర తలదాచుకున్నట్టుగా గుర్తించారు. గుర్తించిన నేపథ్యంలో అక్కడ నుండి ఆయనను గోవా నుండి నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. గోవా పోలీస్ స్టేషన్ లో ఆయనని గోవా పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లిన తర్వాత అక్కడి నుంచి పీటీ వారెంట్ తోని ట్రాన్స్పోర్ట్ వారెంట్ తోని ఈ రోజు ఉదయం 4 గంటలకు ఇక్కడ మన నార్సింగ్ పిఎస్ కు తీసుకురావడం జరిగింది. నార్సింగ్ పిఎస్ కు తీసుకొచ్చిన తర్వాత ఆయనని రహస్యంగా ఈ కేసును అయితే మొత్తం టోటల్ గా పోలీసులు ఒక రహస్యంగా ఉంచుతున్నట్టు, గోప్యంగా ఉంచుతున్నట్టు తెలుస్తుంది. ఆయనను ఒక రహస్య ప్రదేశంలో విచారిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. కాసేపట్లో మరి కాసేపట్లో రంగారెడ్డి జిల్లాలోని ఉప్పర్పల్లి కోర్టులో అయితే ఈ యొక్క జానీ మాస్టర్ ను అయితే అక్కడ కోర్టులో హాజరుపరుస్తారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన భార్య తీవ్ర వ్యాఖ్యలు కూడా చేసినట్టు తెలుస్తుంది. అయితే రాజకీయంగా జనసేన పార్టీలో కీలకంగా ఉన్నటువంటి జానీ మాస్టర్ ను ఓర్వలేకే ఇదంతా చేస్తున్నారు, రాజకీయంగా ఎదుర్కోలేకనే ఇలా చేస్తున్నారు అంటూ చెప్తూ ఉంది. అదేవిధంగా జానీ మాస్టర్ ఒక ప్రతిభను గుర్తించేసి నేషనల్ అవార్డు రావడం, ఆ నేషనల్ అవార్డు రావడంతోనే ఈ విధంగా మొత్తం కక్షపూరితంగా మొత్తం చేశారంటూ కూడా జానీ భార్య అయినటువంటి అయేషా తీవ్ర ఆరోపణలు కూడా చేస్తూ వచ్చింది. కాబట్టి అయితే ఈ రోజు మొత్తం టోటల్ గా ఈ వ్యవహారంలో ఇప్పటికే జానీ మాస్టర్ పైన అయితే ఈ మహిళ ఎవరైతే ఉన్నారో మహిళ అయితే మైనర్ గా ఉన్నప్పుడు కూడా పలుమార్లు అత్యాచారానికి అవుట్డోర్ లో, ఇండోర్ లో షూటింగ్, తనతో పాటు షూటింగ్కి వెళ్ళినప్పుడు అవుట్డోర్ లో, ఇండోర్ లో కూడా పలుమార్లు అత్యాచార యత్నంకి పాల్పడ్డాడంటూ కూడా, లైంగిక దాడులకు పాల్పడ్డాడంటూ కూడా పేర్కొన్న నేపథ్యంలో ఈ నేపథ్యంలో పోక్సో చట్టం కింద పోక్సో కేసు కూడా నమోదు చేశారు. నమోదు చేసిన అనంతరం ఈ రోజు పోలీస్ స్టేషన్ లో అయితే ఈ పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చిన తర్వాత నార్సింగ్ పోలీస్ స్టేషన్ నుండి డైరెక్ట్ గా ఇప్పుడు అయితే ఉప్పర్పల్లి కోర్టుకు అయితే హాజరుపరిచినట్టు తెలుస్తుంది.
Right, thank you for the updates Praveen.